Comedian Sunil remuneration ఎంతో తెలుసా? టాలీవుడ్ ఇండస్ట్రీలో చాలా మంది కమెడియన్స్ ఉన్నారు. ఒక్కొక్కరిది ఒక్కో స్టైల్. తమ కామెడీ టైమింగ్ తో ప్రేక్షకులు విపరీతంగా ఆకట్టుకుంటారు. వారిలో sunil the separate style. Brahmanandam, Ali లాంటి స్టార్ కమెడియన్స్ తో పాటు తన కామెడీతో ఆకట్టుకున్నాడు సునీల్. చాలా సినిమాలకు సునీల్ కామెడీని హైలైట్ అని చెప్పొచ్చు. ఆయన కోసమే సినిమాలకు వెళ్లిన వారు కూడా ఉన్నారు. సొంతం లాంటి సినిమాలో సునీలే హైలైట్. ఓ విధంగా చెప్పాలంటే ఆయనే హీరో అని చెప్పొచ్చు. కమేడియన్ గా రాణిస్తూ సునీల్ అందాల రాముడు సినిమాతో హీరోగా ఎంట్రీ అయ్యాడు. ఆర్తి అగర్వాల్ హీరోయిన్ గా నటించిన ఈ సినిమా మంచి విజయాన్ని అందుకుంది. ఆ తర్వాత దర్శకధీరుడు రాజమౌళి డైరెక్షన్ లో వచ్చిన మర్యాద రామన్న సునీల్ ను హీరోగా సక్సెస్ చేసింది. మర్యాద రామన్న సినిమా సూపర్ హిట్ గా నిలిచింది. దాంతో సునీల్ పూర్తి హీరోగా మారి సినిమాలు చేశాడు. పూల రంగడు, మిస్టర్ పెళ్లి కొడుకు, కృష్ణాష్టమి లాంటి సినిమాలతో మంచి పేరు తెచ్చుకున్నాడు. కానీ సునీల్ హీరోగా నటించిన సినిమాలు చాలా నిరాశపరిచాయి. దాంతో ఆయన తిరిగి కమెడియన్ గా మారారు. కమెడియన్ తో పాటు విలన్ గాను చేస్తున్నారు. సుహాస్ హీరోగా నటించిన కలర్ ఫోటో సినిమాలో నెగిటివ్ రోల్లో అదరగొట్టాడు సునీల్. అలాగే అల్లు అర్జున్ హీరోగా నటించిన పుష్ప సినిమాలో కూడా తన నటనతో ఆకట్టుకున్నాడు సునీల్. ఇక హీరోగా సునీల్ మూడు కోట్ల వరకు రెమ్యూనరేషన్ తీసుకుంటున్నారు. మరి విలన్ గా మారిన సునీల్ ఇప్పుడు ఎంత రెమ్యూనరేషన్ అందుకుంటున్నారని చాలా మంది మాట్లాడుకుంటున్నారు. అయితే సునీల్ ప్రస్తు ప్రస్తుతం ఒక్కో సినిమాకి నలభై నుంచి అరవై లక్షల వరకు తీసుకుంటున్నాడట. ఇటీవల సునీల్ తమిళ్లోనూ నటిస్తున్నారు. ఇటీవల సూపర్ స్టార్ రజనీకాంత్ జైలర్ సినిమాలో కూడా నటించారు. అలాగే విశాల్ సినిమాలో కూడా నటిస్తున్నారు సునీల్.